MEDAK parliament BRS అభ్యర్థి మాజీ ఐఏఎస్ అధికారి వెంకట్రామిరెడ్డికి చేదు అనుభవం ఎదురైంది. మెదక్ జిల్లాలోని మిరుదొడ్డి మండలం కాసులాబాద్ గ్రామానికి చెందిన కరడుగట్టిన తెలంగాణ ఉద్యమకారుడు, బీఆర్ఎస్ పార్టీ 78వ బూత్ అధ్యక్షుడు రంగనమైన యాదగిరి పార్లమెంట్ అభ్యర్థి అయిన వెంకట్రామిరెడ్డి ప్రచార రథానికి చెప్పుల దండ వేసి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా సన్నివేశాన్ని వీడియో తీసి సోషల్ మీడియాలో వైరల్గా మార్చేశారు.
తిరిగి తిరిగి చెప్పులు, తిరిగి తిరిగి చెప్పులు, చెప్పులు అరిగినాయి.
ఇటు గిటు చక్కకుండా గిటుండు సైడ్కుండు.
రావాడా?
ఇది వైరల్ కావాలి. బోయిన రాజానికి వానికి వీనికి అందరికి పెట్టు, కాంగ్రెస్ వాళ్ళకి పెట్టు. పెట్టు.
విచారం లేదు.
రేపు మిడిదలు నేను పని చేయకపోతాడు. ఎవరు బండిని కొట్టు కాదు, అవి కూడా పెట్టు, అవి పెట్టు. అని వాని పని చేస్తాడు. రేపు మిడిదలు పెట్టించి చూస్తాం ఆ సంగతి.
తిరిగి తిరిగి చెప్పులు, తిరిగి తిరిగి చెప్పులు, చెప్పులు అరిగినాయి.
ఇటు గిటు చక్కకుండా గిటుండు సైడ్కుండు.
రావాడా?
ఇది వైరల్ కావాలి. బోయిన రాజానికి వానికి వీనికి అందరికి పెట్టు, కాంగ్రెస్ వాళ్ళకి పెట్టు. పెట్టు.
విచారం లేదు.
రేపు మిడిదలు నేను పని చేయకపోతాడు. ఎవరు బండిని కొట్టు కాదు, అవి కూడా పెట్టు, అవి పెట్టు. అని వాని పని చేస్తాడు. రేపు మిడిదలు పెట్టించి చూస్తాం ఆ సంగతి.
తిరిగి తిరిగి చెప్పులు, తిరిగి తిరిగి చెప్పులు, చెప్పులు అరిగినాయి.
ఇటు గిటు చక్కకుండా గిటుండు సైడ్కుండు.
రావాడా?
ఇది వైరల్ కావాలి. బోయిన రాజానికి వానికి వీనికి అందరికి పెట్టు, కాంగ్రెస్ వాళ్ళకి పెట్టు. పెట్టు.
విచారం లేదు.
రేపు మిడిదలు నేను పని చేయకపోతాడు. ఎవరు బండిని కొట్టు కాదు, అవి కూడా పెట్టు, అవి పెట్టు. అని వాని పని చేస్తాడు. రేపు మిడిదలు పెట్టించి చూస్తాం ఆ సంగతి.